New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ కొండదేవతాయ నమః. జై గురుదేవాయ నమః.
గురుజీ, కొంతమందికి పెళ్ళయి 10 సంవత్సరాలైనా 5 సంవత్సరాలైనా సంతానం లేటుగా జరుగుతుంది. వాళ్ళ జాతకం ప్రకారం సంతానం కలిగే యోగం ఉండదా, లేకపోతే సంతానం ఎందుకు కలగదు? వాళ్ళు ఎన్ని దేవుళ్ళకి ఎన్ని పూజలు చేసినా కూడా సంతానం లేటుగా జరుగుతుంది. దేనికి కారణం అంటారు అసలు?
ఓం నమ శివాయ నమః. అమ్మా, సంతాన యోగం అనేది వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ యోగాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ జీవిత యోగాన్ని బట్టి జరుగుతుంటుందమ్మా. సంతానం అనేది కొంతమందికి తొందరగా సంతానం వచ్చేస్తుంటుంది. ఈ 10 సంవత్సరాలు పెళ్ళి 10 సంవత్సరాలైనా కూడా సంతానం రాకోకుండా ఎంతో బాధపడుతుంటారు. వాళ్ళు ఎన్నెన్నో పూజలు చేస్తుంటారు, ఎన్నో వ్రతాలు చేస్తుంటారు, ఎన్నో గుళ్ళకి వెళ్తుంటారు. ఎన్ని గుళ్ళకి వెళ్ళి ఎన్నెన్నో పూజలు కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా సంతాన ప్రాప్తి లేకోకుండా వాళ్ళకి ఏదో ఒక సమస్య ఎదురవుతుంటుంది.
అవును.
అది సంతానం అందినట్టుగా అనిపిస్తుంటుంది, మళ్ళా సంతానం అనేది అనుకోకుండా వ్యర్థమైపోతుంటుంది. ఆ విధంగా చాలామందికి చాలా చాలా సందేహాలు, ఇప్పుడు మీరు అడిగిన డౌట్లు చాలా వరకు ఉన్నాయి వాస్తవం. కాబట్టి వాళ్ళ సంతాన యోగములు అనేది అమ్మ వాళ్ళ మీద ఉండాల్సిన కాలసర్పదోషం. కాలసర్పదోషం వలన వాళ్ళకి సంతాన యోగములు అనేది ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. అలాంటి సమస్యలు ఎదురైనప్పుడు వాళ్ళు చేయాల్సింది స్త్రీ నాగదేవత అష్టమి పారాధన చేసి నాగదేవతకి 9 వారాల పాటు పూజాబలం చేసిన తర్వాత
9 వారాలంటే ఏ వారం?
9 వారాలంటే మంగళవారం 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 9 మంగళవారాలు చేసి 9 మంగళవారాలు అయిపోయిన తర్వాత వాళ్ళకి దగ్గరలో ఉండాల్సిన పెనుబాములు అంటారు.
మంగళవారం. ఓకే.
పెనుబాములు అంటే తెలుసా అమ్మా?
లేదండి.
పెనుబాములు అంటే రెండు కలుసుకొని ఉంటాయన్నమాట.
ఆహా!
ఒకటి ఆడపాము, ఒకటి మగపాము.
ఓకే.
ఆ పెనుబాముల దగ్గరికి వెళ్ళి 9 వారాల పాటు 9 మంగళవారం తలస్థానం చేసి అక్కడ దీపారాజన వెలిగించేసి ఆ స్వామికి ఉపవాసం ఉండి పాలాభిషేకం, కుంకుమాభిషేకం, నెయ్యాభిషేకం ఇవి చేయాలి.
ఓకే.
అలాగా మంగళవారం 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 9 మంగళవారాలు చేసినట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన నాగసర్పదోషం అనేది తొలగిపోతుంది. తర్వాత వాళ్ళు ఎన్నో రోజులు అనుకున్న కొన్ని మొక్కులు అయిపోయినాయి కూడా విజయవంతం అవుతాయి. మరి వాళ్ళకి సంతాన ప్రాప్తి యోగములు అనేది వాళ్ళ మీద ఉన్న కర్మ దోషాల వల్ల ఇలా జరుగుతుంటాయి. ఆ కర్మ దోషాల నుంచి కొంచెం బయటకు వచ్చేసేట్టుగా, వాళ్ళ మైండ్ బాగుండేట్టుగా, మనసు బాగుండేట్టుగా, ధైర్యం వచ్చేసేట్టుగా, లక్ష్మి అనేది ముందుకు వచ్చేసి సంతాన ప్రాప్తి యోగం అనేది అభివృద్ధిగా వచ్చే మార్గం అనేది రావాలంటే వాళ్ళు ఆ విధంగా తప్పకుండా చేయాలి. లేదు కొంతమందికి తెలియదు, తెలియని వాళ్ళు మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదిస్తే వాళ్ళకి ఏ రోజు అంటే వాళ్ళ వాళ్ళ పేరు బలాన్ని బట్టి కొన్ని ఉంటాయి, కొన్ని మంగళవారం రోజున కొన్ని చేసే ఉంటాయి, కొన్ని శనివారం చేసే కొన్ని ఉంటాయి. వాళ్ళ వాళ్ళ పేరు బలాన్ని బట్టి భార్యాభర్తలు ఇద్దరు పేర్లు, వయసు, డేట్ ఆఫ్ బర్త్ మాకు పంపిస్తే వాళ్ళ గురించి ఒకసారి మేము అంజనములో వేసి చూసి వాళ్ళకి ఏమేమి విషయాలు ఉన్నాయా అనేది మేము చూసి అన్నీ చెప్తుంటాం.
ఓకే. అంటే వాళ్ళ జాతకం డేట్ని చూసి పరిష్కారం చెప్తారు.
వాళ్ళ జాతకంలో ఇంకేమన్నా దోషములు ఏమన్నా ఉన్నాయా, మరి వాళ్ళకి కళ్యాణం అయ్యేటప్పుడు వాళ్ళ మీద ఏమన్నా అక్షంతల దోషం ఏమన్నా పడిందా, లేదు కాల సర్పదోషాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే సర్పదోషం వల్ల ఏమన్నా ఇలా అవుతుందా.
అక్షంతాల దోషాలంటే?
అక్షంతలు అంటే మన బియ్యం అంటారు కదమ్మా, ఆ బియ్యం కొంతమంది సంతానం కాకూడదు, వీళ్ళకి సంతానం ఉండకూడదు, వీళ్ళు సంతోషంగా ఉండకూడదని కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం మంతరిచ్చేసి అక్షంతలు వేస్తుంటారు తల మీద.
అవును. ఓ
ఆ తల మీద వేసినప్పుడు వాళ్ళకి ఆ సంతాన భాగ్య యోగం అనేది ప్రాప్తి సల్లబడిపోతుంటుంది, లేట్ అయిపోతుంటుంది, దగ్గరకు వస్తుంటుంది, దూరం అయిపోతుంటుంది, దగ్గరకు వస్తుంటుంది, దూరం అయిపోతుంటుంది.
ఓకే ఓకే.
ఆ విధంగా కొన్ని జరుగుతుంటాయి. అలాగ జరిగిన కొన్ని జరుగుతున్నాయి కాబట్టి ఆ దానికి మేను సమస్య ఏమిట్రా అంటే దాన్ని జాగ్రత్త మనం పడాలి. జాగ్రత్త పడాలంటే మన దేనికైనా తొక్కితే రాయి మొక్కితే దేవుడు, నమ్మకంతోనే ఏదైనా మనం చేయాలి. నమ్మకం లేనిది మనం భగవంతుడు వచ్చి చెప్పినా కూడా మనం వినం. అలాగా ఏం చేస్తున్నామో ఎడిపోతున్నామో ఆచితూచి అడిగేయండి, తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానం. ఓం నమః శివాయ.
తప్పకుండా గురూజీ, ధన్యవాదాలు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి సందేహాలున్న వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది. Thank you.